వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విధేయుడు ఆ మాజీ మంత్రి. ఇక సీఎం వైఎస్ జగన్కైతే భక్తుడు. అధినేత వైఎస్ జగన్ పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఎవరైనా విమర్శలు చేస్తే ఇక ఉపేక్షించరు, బూతులతో విరుచుకుపడతారు. విమర్శలు చేసింది ఎవరు అనేది అనవసరం, టార్గెట్ చేశారంటే ఇక వదిలిపెట్టరు. ఇకపోతే తెలుగుదేశం పార్టీ పైన అధినేత చంద్రబాబు నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పైన విరుచుకుపడే వారిలో మొట్టమొదటి వ్యక్తి ఆ మాజీ మంత్రి. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా ప్రస్తుత సీఎం వైఎస్ జగన్, టీడీపీ అధినేత చంద్రబాబును విమర్శించే సాహసం చేయలేదు. ఇప్పటికీ వ్యక్తిగతంగా టార్గెట్ చేయలేదు. అంతలా ఆ మాజీ మంత్రి చంద్రబాబుపై ఘాటు విమర్శలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, వైఎస్ జగన్ పైన తన భక్తిని ప్రదర్శిస్తుంటారు. అయితే వైసీపీ టికెట్ సర్దుబాటు వ్యవహారంలో ఆయనకు టికెట్ ఇవ్వడం లేదనే టాక్ వినిపిస్తోంది. ఆ మాజీ మంత్రిని తప్పించి వేరొకరికి టికెట్ ఇస్తారని సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తుండటంతో రాష్ట్రమంతటా ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఇంతకీ ఆ మాజీ మంత్రి ఎవరు, ఏ నియోజకవర్గం అనేది తెలియాలంటే ఈ స్టోరీ మీరు చూడాల్సిందే. మాజీ మంత్రి కొడాలి నాని ఈ పేరు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారుండరు. మాజీ మంత్రిగా కంటే ప్రతిపక్ష పార్టీలపై బూతులతో విరుచుకుపడే మంత్రిగా గుర్తింపు పొందారు. రెండున్నరేళ్లు కొడాలి నాని మంత్రిగా పనిచేసినప్పటికీ ఆయన శాఖ ఎప్పటికీ ఎవరికైనా గుర్తుందో లేదో తెలియదు. కానీ బూతుల మంత్రి అంటే మాత్రం టక్కున కొడాలి నాని గుర్తి గురించి చెప్తారన్న విషయం తెలిసిందే. ఇవన్నీ ఒక ఎత్తైతే ఎన్నికలు ఎప్పుడు వచ్చినా గెలుపు తనదేనన్న ధీమాగా ఉంటారు మాజీ మంత్రి కొడాలి నాని. టీడీపీ నుంచి రాజకీయ అరంగేట్రం చేసిన మాజీ మంత్రి కొడాలి నాని అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైఎస్ జగన్కు భక్తుడిగా మారారు. అందుకే వైఎస్సీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్ కేబినెట్లో చోటుని దక్కించుకున్నారు. అనంతరం కేబినెట్ విస్తరణలో మంత్రి పదవి కోల్పోయినప్పటికీ ఏమాత్రం తగ్గలేదు. వైఎస్ జగన్ మనసులో స్థానం కంటే మంత్రి పదవి పెద్ద లెక్కేం కాదంటూ చెప్పుకొచ్చారు. ఇవన్నీ ఒక ఎత్తైతే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ను దూషించడంలో కొడాలి నాని ముందు వరుసలో ఉంటారు. సొంత సామాజిక వర్గం నుంచి బెదిరింపులు వచ్చినా తనకు cm jagan తప్ప ఇంకెవరు వద్దంటూ తెగేసి చెప్పారు మాజీ మంత్రి కొడాలి నాని. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీట్ల సర్దుబాటు ఆ పార్టీల్లో కల్లోలం రేపుతుంది. ఇక ఇప్పటికే ఏడు జాబితాల్లో అభ్యర్థులను ప్రకటించిన వైసీపీ అధిష్టానం పలువురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలకు మొండి చేయి చూపించిన సంగతి తెలిసిందే. వైఎస్ఆర్ కాంగ్రెస్కి విధేయుడైనప్పటికీ బంధువు అయినా సరే సర్వేలలో ప్రతికూల ఫలితాలు వస్తే టికెట్ నిరాకరిస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు ఇదే కోవలకి మాజీ మంత్రి కొడాలి నాని చేరినట్లు తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో gudivada టికెట్ కొడాలి నానికి ఇవ్వడం లేదనే ప్రచారం జరుగుతోంది.
కొడాలి నానిని తప్పించి కొత్త అభ్యర్థిని ప్రకటిస్తారని టాక్ నడుస్తోంది. ఉమ్మడి కృష్ణా జిల్లా వైసీపీ ఉపాధ్యక్షుడు మండవ హనుమంతరావుకు సీఎంఓ నుంచి పిలుపు రావడమే అందుకు ప్రధాన కారణంగా తెలుస్తోంది. సీఎంఓ నుంచి హనుమంతరావుకు పిలుపు రావడంతో ఆయన పేరుతో ఫ్లెక్సీలు కూడా వెలిశాయి. gudivada లోని ప్రధాన కూడల్లో హనుమంతరావుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ బ్యానర్లు వెలిశాయి. అంతేకాదు, ఈ అంశానికి సంబంధించి సోషల్ మీడియాలో ఫ్లెక్సీలు వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. వైసీపీ అభ్యర్థిగా ఎంపిక కాబోతున్న హనుమంతరావుకు శుభాకాంక్షలు అంటూ బ్యానర్లు సైతం వెలిశాయి. ఇక వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత విధేయుడిగా హనుమంతరావుకు పేరుంది. టికెట్ల సర్దుబాటు జరుగుతున్న తరుణంలో హనుమంతరావుకు సీఎంఓ నుంచి పిలుపు రావడంతో ఇక టికెట్ కన్ఫామ్ అనే ప్రచారం జోరుగా సాగుతోంది. చూడాలి మరి ఏం